ముద్దనూరులోని రైల్వే గేట్ల వద్దనున్న పీర్ల చావిడిలో మొహరం పండగ సందర్భంగా పీర్లు కొలువుదీరాయి. మంగళవారం నుంచి ఆదివారం వరకు చావిడిలో పీర్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. 14, 15వ తేదీ ఆది సోమవారం పీర్లను గ్రామంలో ఊరేగిస్తారు. 16వ తేదీ మంగళవారం విడిదినం సాయంత్రం 5 గంటలకు అబ్దుల్ ఖాదర్ ఫేమస్ బ్రదర్ ఇంటి వద్ద నుంచి బ్యాండు వాయిద్యాలతో స్వామివారికి ఊరేగింపుగా పాల సర్బత్, పూల సెహరాలు, చదివింపులు తీసుకుని వెళతారు. అదే రోజు రాత్రి గుండం కాల్చు కార్యక్రమం నిర్వహిస్తారు. 17వ తేదీ బుధవారం తెల్లవారుజామున పీర్లు గుండంలోకి దిగుట, మధ్యాహ్నం ఊరేగింపుగా పీర్లు ఏటికి వెళ్లడంతో మొహరం వేడుకలు ముగుస్తాయని మొహరం కమిటీ వారు తెలిపారు.